హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? మొన్న లూలు మాల్ నుంచి మటన్ పాయ తీసుకొచ్చినట్టు అదే రోజు సేమ్ నేను ప్రాన్స్ కూడా తీసుకొచ్చాను. సో ఈ ప్రాన్స్ని ఏం చేయాలని అడిగితే రొటీన్గా కర్రీలు ఫ్రైలు కాకుండా ఏదైనా చేయమంటే సరే బటర్ గార్లిక్ ప్రాన్స్ చేస్తాను తింటావా అంటే సరే అంది. ముందు రొయ్యల్ని మాత్రం నీట్గా కడుక్కోవాలి, లేదంటే కంపు కంపు అయిపోద్ది. నీట్గా కడిగేసుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుని అందులో ప్రాన్స్ వేసుకుని నీట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న గార్లిక్ వేసుకోవాలి. అదేనండి మన వెల్లుల్లిపాయ. చూసారా ఎంత ప్రొఫెషనల్గా వేస్తున్నానో, మీరు ఇలాగే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో గార్లిక్ వేసుకున్న తర్వాత బటర్ కూడా వేసుకోండి, త్రీ క్యూబ్స్ వేసుకోండి. యాజ్ యూజువల్ బటర్ వేసేటప్పుడు వీడియో తీయలేదు, మర్చిపోయాను. సో లైట్గా కొత్తిమీర జల్లుకొని మెల్లగా టాస్ చేస్తూ ఉండండి, ఎక్కడ అడుగంటిపోకుండా. అలా కలుపుతూనే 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 ఉండండి, లేదంటే మాడిపోతాయి. చూసారా నా కష్టాలు, చెమటలు పట్టేస్తున్నా, అన్నీ చేస్తున్నా, అన్ని వంటలు చేస్తాను, కానీ నన్ను ఇంట్లో రికగ్నైజే చేయరు. సో అలా కలుపుతూ ఉండగా కొంచెం వాటర్ వేసుకున్న, అందులో వాటర్ ఎందుకో చెప్తాను. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత అందులో మళ్ళీ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోరు కొంచెం గ్లాస్లో కొంచెం వాటర్ తీసుకొని అందులో కలిపేసి అందులో వేసేయండి, క్రిస్పీగా అవుతుంది అనమాట. సో నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేవు, మ్యాక్సిమం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే బాగుంటే నేనేంటంటే కారం వేసేసి నిమ్మకాయ పిండేశాను. తర్వాత కొంచెం పెప్పర్ కూడా వేయండి. పెప్పర్ అంటే మన మిరియాల పొడి. మిరియాల పొడి వేసిన తర్వాత ఇంకొంచెం సేపు కలపండి. కలిపిన తర్వాత ఇంకంతే రెడీ అయిపోతుంది మన బటర్ గార్లిక్ ప్రాన్స్. అంతే రెడీ, మన బటర్ గార్లిక్ ప్రాన్స్ రెడీ అయిపోయినాయి. ఇది చిన్న పిల్లలైతే ఇష్టంగా తింటారు. నేను ఎస్పెషల్లీ మా వైఫ్ గురించి చేస్తే మా పాప మొత్తం తినేసింది, అంత బాగుంటాయి ఇవి. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.